పెద్ద మేదర మాతలింగమ్మ దేవి నా కొడుకు వచ్చే అల్లైంది గోగు బాధమంత జాగలు ఇవ్వరాదే అమ్మా.
ఓల్తోనే
బాధమంత జాగలు ఇవ్వన్నప్పుడు వలనాడు పెద్ద మేదర మాతలింగమ్మ కళ్ళవార చూసింది.
ఒక్క నిమిషం ఆగు.
మాతలింగమ్మ ఏమంట ఉన్నది? ఓయమ్మ రేణుకాదేవి ఎల్లమ్మ, ఎవరైనా గాని భర్త కొడత వాళ్ళు వస్తారు గాని భర్త తిడత వాళ్ళు వస్తారు గాని నీ కొడుకు రాముడితో నువ్వు వాళ్ళు వస్తావా ఎల్లమ్మ?
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఇవాళ ఈ రోజు నీ కొడుకు రాము నీకు గొప్పగా వచ్చు గాని మాకేమి గొప్ప కాదు రేణుకా ఎల్లమ్మ దేవి. మరి మరి నువ్వు కోరుకున్న ప్రకారంగా గోగు బాధమంతా నీకు జాగలిస్తా గాని నువ్వు కట్టుకున్న కలియాప చీర తీసి నా చేతులు పెట్టవమ్మా, నువ్వు తోడుకున్న దొంతో రైక తీసి నా చేతులు పెట్టవమ్మా, నువ్వు పెట్టుకున్న సొమ్ములు తీసి నా చేతులు పెట్టవమ్మా, నీకు గోగు బాధమంతా నీకు జాగలిస్తానంటున్నదేనో. మరి అన్నంత లోపల పెద్ద మీద మాతలింగమ్మ కన్నవార చూసింది. మాతలింగమ్మ ఏమంట ఉన్నదగినా మరి ఒకవేళ చీరకు ఆశపడ్డది, రైక ఆశపడ్డది, సొమ్ములకు ఆశపడ్డది. రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళ చూసింది. రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉన్నది? మా మాతలింగమ్మ నా కొడుకు వచ్చే అల్ల ఇందుకు గోగు బాధ అంత జాగలు ఇవ్వమంటే నా చీర కాశపడ్డవు, నా రైక కాశపడ్డవు, నా సొమ్ముల కాశపడ్డవా తల్లిని.